ఓకే ఓకే,
ఏంట్రా చెవు పగిలిపోతుంది
ఎలా ఉంది జూనియర్?
మృగంలా
నీకు యాక్ట్ చేసావు
చెవు కాదు, మైండ్ పగిలిపోతుంది లోపల డాన్స్.
బ్రో. అది
ఈ సినిమాలో, యాక్ట్ చేసావు కదా.
అదే బ్రో, నేను చెప్పే కన్నా మన వాళ్ళు చెప్తే బాగుంటుంది.
లేదు లేదు, నువ్వు చెప్తే ఇంకా బాగుంటుంది. నువ్వు యాక్ట్ చేసావు కదా సినిమాలో.
ఆడియన్స్ ఎలా అనిపించింది? రెండు రైమ్స్ కావాలి మాకు, rhymes. Johnny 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 yes papa.
రైమ్సా? Okay okay okay
సినిమాలో hero Kireeti and friend character మన Lakshman bro.
bro, thank you thank you bro. ప్రతి ఒక్కడు వేసుకుంటాడు ఇంజక్షన్ టీటీ. యాక్టింగ్ ఎరగదీశాడు మన కిరీటి బ్రో. యాక్టింగ్ తీయాలి బెండు. ఈ సినిమాలో నేను కిరీటి ఫ్రెండ్ బ్రో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ రివ్యూస్ చెప్తూ ఇప్పుడు ఆ సినిమాలో కనబడడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డాన్స్ మాత్రం ఎరగదీశారు బ్రో. ఒక
జూనియర్ ఎన్టీఆర్ పునీత్ రాజ్ కుమార్ కలిపి కొడితే ఎలా ఉంటుందో అలా చెప్పాడు.
సూపర్ రా, సూపర్ తమ్ముడు.
అల్లు అర్జున్, కర్ణాటక పునీత్ రాజ్
ఏ చెప్పురా, నువ్వు చెప్పు.
బ్రో బ్రో బ్రో, సత్య గారు కావచ్చు, ఇంకా మీరు
కుమార్.
హర్ష గారు.
హర్ష తోటి వీళ్ళందరితో చేశారు కదా, ఎలా అనిపించింది?
ఏదైనా ఆఫ్ కెమెరా మెమరీ ఏదైనా ఉందా కిరీటి గారితో కానీ?
మామూలుగా బ్రో చాలా మెమరీస్ ఉన్నాయి off camera. So on camera ఎలాగో ఉంటుంది, కానీ ఆఫ్ కెమెరా మాత్రం ఫుల్ కామెడీ. అన్నాళ్ళతో భయం వేసేది యాక్ట్ చేసేటప్పుడు. మళ్ళీ సెంధిల్ గారు అంత పెద్ద కెమెరామ్యాను అండ్ మూవీ టీం అంతా చాలా పెద్దది, మీరు చూసారు కదా. సో నాకు ఫస్ట్ అసలు నేను స్టార్టింగ్ ఒప్పుకున్న సినిమా ఇదే కదా, కొంచెం కొంచెం అటు ఇటుగా అవడం వల్ల కొంచెం టైం పట్టింది, కానీ బెస్ట్ డెలివరీ చేశారు. డ్యాన్స్ మాత్రం ఎరగదీశారు బ్రో. కిరీటి ఎరగదీశాడు డ్యాన్స్. ఆయనకి ఈ రోజు నుంచి పెరిగిపోతారు ఫ్యాన్స్. Super bro, super. ఏంటి బ్రో స్టెప్పులు.